కోస్తా జిల్లాలోనూ జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర నుంచి ప్రకాశం జిల్లా వరకు ఎడతెరిపి లేకుండా వాన కురుస్తూనే ఉంది. మన్యం ప్రాంతంలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి విజయవాడ తడిసి ముద్దయింది. రెండు రోజులుగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో జోరుగా వాన కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వన్ టౌన్ రాజగిరివారి వీధిలోని కొండపై మట్టి జారిపోయి ఓ ఇల్లు పాక్షికంగా దెబ్బతింది. ఎన్టీఆర్ జిల్లాలో కట్టలేరు వాగుకు వరద ఉధృతి పెరిగింది. గంపలగూడెం మండలం వినగడప వద్ద రహదారి పైనుంచి వరద నీరు ప్రవహిస్తోంది. గంపలగూడెం, చీమలపాడు మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడ నూజివీడి వైపు వెళ్లేందుకు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కట్టలేరు వాగు ఉధృతిని కలెక్టర్ సృజన పరిశీలించారు. బాపట్ల జిల్లాలో రాత్రి నుంచి జోరుగా వాన కురుస్తోంది. చీరాల, పరుచూరు, మార్టూరు, అద్దంకి, బాపట్ల ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. చీరాలలో రహదారులు చిత్తడిగా మారాయి. బాపట్లలో పన్నెండు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా చీరాలలో ఏడు పాయింట్ ఆరు, పర్చూరులో ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఉత్తరాంధ్రలోనూ జోరుగా వానలు కురుస్తున్నాయి. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గురువారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం కారణంగా మన్యం జిల్లాలో ముప్పై ఐదు పాయింట్ ఒక సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మన్యం జిల్లాలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భోగాపురం విమానాశ్రయ ప్రహారీ గోడ కూలింది. జమ్మయ్యపేట, కవులవాడ పరిసర ప్రాంతాల్లో వర్షపు నీరు పొలాలను ముంచెత్తింది. నువ్వుల పంట దెబ్బతిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
కర్ర పట్టుకు.
అనకాపల్లిలోనూ భారీ వర్షం కురిసింది. ఆర్టీసీ కాంప్లెక్స్లోకి వరద నీరు చేరి ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. తాండవ జలాశయంలో నీటి మట్టం పెరుగుతోంది. శారదా నదిలోకి వరద నీరు చేరుతోంది. జోరు వానలకు విశాఖలో పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు. అరకు మన్యంలోనూ జోరుగా వానలు కురుస్తున్నాయి.